రక్షణ ఏమిటి? రక్షణ అదేమైనా కవచమా లేక సరిహద్దా? ఈ రక్షణ మరో విధమైంది. మన రక్షణ మన తల్లిదండ్రులు, మన మిత్రులు, ఈ సమాజం, బంధుగణం, మన శుభాన్ని కోరుకునేవారు, వీరంతా మనకు ఏదో ఒక విధంగా తగిన సంరక్షణ కల్పిస్తారు, కవచంగా ఉంటారు ఏదో ఒక రూపంలో. చెప్పాలంటే మన పరాక్రమం కానీ, మనసులోని వీరత్వానికి కానీ, మన సాహసానికి కానీ ఈ రక్షణే అన్నిటికంటే పెద్ద ఆటంకమవుతుంది. ఒకవేళ ఏ రక్షణ లేకపోతే గనక, లేదా మీరు ఈ రక్షణల్ని కాదని బయటపడితే అప్పుడు మీ పరాక్రమం ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. ఎందుకు? ఎందుకంటే అప్పుడే మీకు అర్థమవుతుంది ఈ ప్రపంచాన్ని మీరే స్వయంగా ఎదిరించాలి అని. ఎందుకంటే శత్రువుని ఎప్పుడూ మన బలంతోనో లేక పరాక్రమంతో, మన సాహసంతో మాత్రమే ఎదిరించగలం. అప్పుడు మాత్రమే మనలో దాగి ఉన్న శక్తి జాగృతమవుతుంది. ఆ శక్తి ఇక్కడే దాగుంటుంది. మీరు దానిని గుర్తించాలంతే, జాగృతం చెయ్యాలి అంతే. ఇదంతా ఆ రక్షణ భగ్నమయ్యాక మాత్రమే సాధ్యం. ఎవరికైతే తమలోని దాగున్న శక్తి తెలుస్తుందో వారు ఎప్పటికప్పుడు శక్తిని పెంచుకుంటూ ఉంటారు. వారు తమకు అండగా రక్షణగా ఉన్న కవచాన్ని చీల్చి ఇచ్చేస్తారు, కర్ణుడిలాగా. ఇక అది జరిగిన తర్వాత మీరు గెలిచినా సరే లేక ఓడినా సరే అది గొప్పదే అవుతుంది, అదే సర్వోత్తమం అవుతుంది. అందువల్ల వదిలేయండి భయాన్ని, మీ చుట్టూ ఉన్న రక్షణ కవచాల్ని చీల్చి పారేయండి. ప్రపంచాన్ని ధైర్యంగా ఎదిరించండి, ఎదిరించండి మీ శత్రువులను. పరాక్రమం అనే అంకురం పైకి రావడం కోసం విత్తనానికి పైనుండే కవచాన్ని పగలగొట్టడం చాలా అవసరం. రండి, నాతో కలిసి ప్రేమగా పలకండి, Radha krishna.